పోచి ఆయన ఎందుకు అవుట్ అయ్యారు? సోదరుని కోసం తన రాజకీయ భవిష్యత్తును చిక్కుల్లో పడేసుకున్నారా? అన్న విషయంలో తమ్ముడు వేసిన తప్పటడుగులే ఆయన రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపించిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కారులో షికారు చేద్దామనుకున్న ఆ నేత ఆశలు అడియాసలు కావటంతో స్థానిక గులాబీ నేతలు ఫుల్ ఖుషి అవుతున్నారట. అది సరే, కారు దిగిన ఆ నేత ఇప్పుడు ఏం చేయబోతున్నారు? Let's watch the story.
మాజీ ఎంపీ వివేకానంద రాజకీయ భవిష్యత్తు చిక్కులో పడింది. ముందస్తు ఎన్నికల సమయంలో అన్న వినోద్ విషయంలో వివేక్ వ్యవహరించిన తీరు పెద్దపల్లి లోక్సభ పరిధిలోని పార్టీలో ముసలం పుట్టించింది. చివరికి సీటు దక్కకుండా చేసింది. రెండు వేల పదమూడులో తెలంగాణ ఉద్యమం చివరి దశలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎంపీగా ఉంటూనే తన సోదరుడు వినోద్ తో కలిసి టీఆర్ఎస్ లో చేరారు వివేక్. ఏడాది తిరగకుండానే ఎన్నికల ముందు మళ్లీ కాంగ్రెస్ లో చేరారు. అప్పట్లో వివేక్ ఎంపీ సీటు ఖరారైనప్పటికీ సోదరునికి చెన్నూరు టికెట్ ఇవ్వని కారణంగా పార్టీని వీడారు. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక కేసీఆర్ తో ఉన్న సాన్నిహిత్యంతో మరోసారి పార్టీలో చేరారు. వివేక్ కు కేసీఆర్ కూడా తగిన ప్రాధాన్యం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు మరోసారి తన సోదరుడు టికెట్ విషయంలో కేసీఆర్ ఆగ్రహానికి గురయ్యారు వివేక్. వివేక్ కు టికెట్ ఇస్తే ఓటమి తప్పదంటూ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు నేతలంతా చెప్పడంతో కేసీఆర్ ఆయన్ను పక్కన పెట్టేశారు. అసంతృప్తికి లోనైన వివేక్ ప్రభుత్వ సలహాదారు పదవికి రాజీనామా చేశారు. కేసీఆర్, కేటీఆర్ స్థాయిలో పరిచయాలున్నా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను కలుపుకొని పోవడంలో వివేక్ వైఫల్యం చెందారు. ఈ పరిణామాల నేపథ్యంలో వివేక్ ను కాదని చివరి నిమిషంలో పార్టీలో చేర్చుకుని మరీ కాంగ్రెస్ నేతకు టికెట్ ఇచ్చారంటే వివేక్ పై ఏ రేంజ్ లో వ్యతిరేకత ఉందో అర్థమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో చెన్నూరు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన బోర్లకుంట వెంకటేష్ కు పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా కేసీఆర్ ఛాన్స్ ఇచ్చారు. పెద్దపల్లి ఎంపీ టికెట్ వెంకటేష్ కు రావడంలో చెన్నూరు ఎమ్మెల్యే బాల్క సుమన్ చక్రం తిప్పినట్లు సమాచారం. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో వివేక్ టీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరడంతో అనూహ్యంగా బాల్క సుమన్ కు పెద్దపల్లి ఎంపీ టికెట్ దక్కింది. వివేక్ పై సుమన్ గెలిచిన తర్వాత వివేక్ తిరిగి టీఆర్ఎస్ లో చేరినప్పటికీ ఇరువురి నడమ విభేదాలు మాత్రం కొనసాగాయి. వివేక్ కు వ్యతిరేకంగా ఎమ్మెల్యేలను కూడగట్టడంలో సుమన్ కీలకంగా వ్యవహరించారు. పార్టీకి నమ్మక ద్రోహం చేసిన వివేక్ టీఆర్ఎస్ ను విమర్శిస్తే సహించేది లేదన్నారు సుమన్.
ఏం కావాలి మీకు ఇంకా? ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అభ్యర్థులను ఓడగొట్టుడు, వేరే పార్టీకి ఓడి. ఇదే కదా మీ దందా. అటు ఓడు ఇటొచ్చుడు, ఇటు ఓడు అటొచ్చుడు. మీ మీ సెల్ఫ్ స్టైల్ ఆటలతో ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి నష్టం చేయాలని చూసింది కాబట్టి మేమందరం టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరం కూడా గట్టిగా ఉన్నాం. కేసీఆర్ గారికి ఈ విషయాలన్నీ తీసుకెళ్ళినాం. అధిష్టానం కూడా వారి చర్యలన్నింటినీ గమనించింది. వాళ్ళకు కూడా రిపోర్ట్లు వచ్చినాయి కాబట్టి ఇవాళ సరైనటువంటి నిర్ణయం అధిష్టానం తీసుకున్నది.
దాని విషయంలో పార్టీ ద్రోహం చేసిందని పదే పదే మాట్లాడుతున్నటువంటి వివేక్ ను హెచ్చరిస్తా ఉన్నాం. నీది ద్రోహ చరిత్ర, టీఆర్ఎస్ పార్టీది ద్రోహ చరిత్ర కాదు. టీఆర్ఎస్ పార్టీది పోరాడే చరిత్ర, టీఆర్ఎస్ పార్టీది ఎవరు వచ్చిన హక్కులే చేసుకునే చరిత్ర. టీఆర్ఎస్ పార్టీది తెలంగాణ ప్రజల కోసం గుండె గోల్చి గుండె కోసి ప్రజలకిచ్చి ప్రజల కోసం పానం పనంగా పెట్టి పేరు దగ్గర కొట్లాడే చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. నీలాగా అవకాశవాద రాజకీయాలు, కుప్పిగంతులు, ఇళ్ళ కొన్ని రోజులు అల్ల కొన్ని రోజులు ఇది టీఆర్ఎస్ పార్టీ చరిత్ర కాదనేటటువంటి విషయాన్ని నేను వివేక్ గుర్తు చేస్తా ఉన్నా.
అన్న వినోద్ కోసం వివేక్ చేసిన తప్పిదాలే ఆయన రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకునేలా చేశాయని స్థానికంగా చర్చ జరుగుతోంది.
కాంగ్రెస్ పార్టీలో కేడర్ కి